Telangana అసెంబ్లీలో గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ ఛాంబర్లో ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు గడ్డం ప్రసాద్. తుంటి శస్త్రచికిత్స తర్వాత అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ కు బీఆర్ఎస్ నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన్ను సన్మానించారు గులాబీ నేతలు.
కల్వకుంట్ల చంద్రశేఖర్.
శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను. తెలంగాణ శాసనసభ్యుడినైన నేను, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను.
Sir, sir.